ఈరోజు ప్రత్యేక హోదా సాధనకై ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని మిత్రపక్షాలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంద్కి పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా vuyyuru ప్రధానమైనటువంటి బస్ డిపో వద్ద మరి మిత్రపక్షాలు మా పార్టీ ఆధ్వర్యంలో Bandh నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ప్రత్యేక హోదా సాధనకై మరి కేంద్ర ప్రభుత్వం మరి అలాగే తెలుగుదేశం ప్రభుత్వం కూడా ద్వంద్వ వైఖరి అవలంబించటం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి మా పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మా నాయకులందరూ కూడా Parthasarathi గారు మరి మిగిలిన అందరూ కూడా మేము ఢిల్లీలో కూడా నిరసన తెలియజేయటం కూడా జరిగింది గతంలో. మరి ఇప్పుడు కూడా ఈ యొక్క ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి సంజీవిని కాదని చెప్పేసి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి వారు చెప్పినప్పటికీ, కానీ ఈ రోజున మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని జగన్ గారు ఏదైతే డిమాండ్ చేశారో ఆ డిమాండ్ని మళ్ళీ వారు కూడా భుజానికి ఎత్తుకోవటం ఒక రకంగా సంతోషదాయకం. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించే వరకు కూడా మరి ప్రజలంతా కూడా సంఘీభావంతో ఈ యొక్క సాధనకి అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి అని మనవి చేస్తున్నాం. అలాగే ఈ బంద్లో పాల్గొన్నటువంటి మా మిత్రులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, అలాగే మా అనేక మంది మా మిత్రులు మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.